నమస్కారం గురుగారు. గురుగారు, మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సంవత్సరం మనకి విశ్వావసునామ సంవత్సరం కాబట్టి కన్యా రాశి వారికి అండి, ఇప్పుడు మనం ఆదాయం పరంగా చూసుకున్న వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి కన్యారాశి వారికి వారి యొక్క అక్షరాలు, ఆ రాశి యొక్క అక్షరాలను సూచించేది టోపాపి పు షా ట నా టా పే పో ఈ యొక్క అక్షరాలు గలవారు కన్యారాశిగా పరిగణింపబడతారు. వారి యొక్క ఆదాయం ఈ సంవత్సరానికి వచ్చేసి పద్నాలుగుగా ఉంటుంది, వ్యయం మాత్రం రెండు. బాగా సంపాదిస్తారు, ఖర్చు తక్కువ పెడతారు, చాలా చాలా తక్కువగా ఉంటుంది.
బాగా సంపాదిస్తే ఖర్చు తక్కువ.
వచ్చేది ఎక్కువ ఉంటుంది, పోయేది తక్కువ ఉంటుంది. కాబట్టి వీరికి అంతా కూడా ప్రశాంతం అనే మనం అనుకోవచ్చు. ఈ అలాగే ఈ కన్యారాశి వారికి వచ్చేసి రాజపూజ్యం ఆరు, రాజ్య అవమానం కూడా ఆరే. అంటే ఎంతమంది తిట్టుకుంటారో ఆ తిట్టుకున్న వాళ్ళే కూడా అవమానించే అవకాశం ఉంది. సో ఆ విషయంలో ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం లేదు. ఎంతమంది మెచ్చుకున్నారో అంతమంది తిడతారు. అది ఏం ఆలోచన పెట్టుకోకుండా వారు కేవలం ఆ యొక్క ఆదాయ వ్యవహారాల గురించి మాత్రం చూసుకుంటే చాలా హాయిగా వారి యొక్క జీవితం వెళ్ళిపోతుంది. ఈ సంవత్సరం వారికి గురువు పదవి ఉంటూ ఉంటారు కాబట్టి చేతి వృత్తుల యందు చాలా లాభం ఉంటుంది. హ్యాండ్ క్రాఫ్ట్స్ వాటికి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఈ రాశి వారికి చాలా విశేషంగా లాభాలు చేకూరుతాయి. అలాగే అన్ని రంగాల్లో కూడా వీరికి లాభ సూచకంగానే ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఇంట్లో వివాహాలు శుభకార్యాలు చేస్తారు, బంధుమిత్రులతో ఆహ్లాదంగా గడుపుతారు. నూతన గృహ నిర్మాణాన్ని కూడా వారు చేపట్టడం జరుగుతుంది. ఎవరైతే ఇల్లు ఇన్ని సంవత్సరాలు కట్టుకుందామని కల ఉంటారో ఆ కన్యారాశికి సంబంధించిన వారు ఈ సంవత్సరం మొదలు పెడితే వారి ఇల్లు పూర్తిగా కూడా త్వరగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంది.
ఇప్పుడు వివాహ విషయానికి వస్తే కూడా ఎలా ఉండొచ్చండి ఈ సంవత్సరం మనకి?
వివాహ విషయానికి వస్తే కూడా వారికి వివాహం అనేది ఈజీగా అయ్యే అవకాశం ఉంది.
ఈ సంవత్సరంలో
ఈ సంవత్సరం వారు వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు, చేస్తారు. వారికి కావాలి అనుకుంటే మాత్రం వారికి వివాహం కూడా వారికి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లలందరికీ కూడా వివాహాలు ఎవరైతే అనుకుంటున్నారో వారికి అవుతాయి. అలాగే కాకపోతే విద్యార్థులు పై చదువులకు వెళ్ళడానికి, విదేశాలకు వెళ్ళడానికి కొద్దిగా వారు శ్రమ కొద్దిగా చేస్తే ఈజీగా వారు విదేశీ యానం చేయొచ్చు. విదేశీ చదువులకు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులు, వారి యొక్క తాత్కాలిక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈసారి శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి పర్మనెంట్ ఉద్యోగం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా చాలా లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లకు కూడా మంచి పేర్లు వీరికి కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి ఎవరైతే వైద్య రంగంలో ఉన్న డాక్టర్లు ఉన్నారో వారు చాలా కీర్తి ప్రతిష్టలు గణిస్తారు.
ఈ విశ్వావసునామ సంవత్సరం మొదట్లోనే మనం అనుకున్నట్టుగా ఎవరైతే వైద్య వృత్తికి కానీ పోలీస్ విభాగానికి కానీ విశేషమైన పేరు ప్రతిష్టలు సంపాదిస్తాయన్నారో అందులో ఆ యొక్క సంవత్సరానికి అనుకూలంగా ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి డాక్టర్లకు చాలా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. అలాగే గతంలో నిలిచిన ఏవైతే వ్యాపార పనులు కానీ ఇతర ఆటంకం ఏర్పడి ఆగిన పనులన్నీ కూడా తిరిగి ప్రారంభించడం అనేది వీరు ప్రారంభిస్తారు.
హ్మ్.
అలాగే ఈ యొక్క ధనం ఏదైతే బయటి వ్యక్తుల నుంచి రావాల్సిన ధనం ఉంటుందో ఈ సంవత్సరం వారికి తప్పకుండా అందుతుంది.
హ్మ్.
ఎలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి బాధ చేయాల్సిన అవసరం లేదు.
అయితే ఇప్పుడు ప్రమోషన్స్ కానీ ఇట్లా విదేశీయానం ఉందంటారండి?
విదేశీయానం తప్పకుండా విద్యార్థులకు ఉందమ్మా. పై చదువులకు వాళ్ళు తప్పకుండా ప్రణాళిక అనేది చేసుకోవచ్చు.
వెళ్తారు.
అలాగే ప్రమోషన్లకు సంబంధించి కూడా తాత్కాలిక ఉద్యోగులందరికీ కూడా పర్మనెంట్ అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ పొందే అవకాశాలు ఈజీగా ఉన్నాయి. కాకపోతే వీరికి శని, అందరికీ శని యోగకారకుడు అయినప్పటికీ ప్రభావం మాత్రం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి జాతకంలో కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే శని గురువు గురించే. మిగిలిన రాశులు, మిగిలిన యొక్క అవి ఉన్నాయి కదా, గ్రహాలు ఉన్నాయి కదా, వాటి గురించి ఎందుకు చెప్పరు అంటే గురుడు శని ప్రభావంతోనే మొత్తం జీవిత చక్రం నడుస్తుంది.
హ్మ్. హుహు.
కాబట్టి వారిద్దరు సరిగ్గా ఉన్నారంటే మనకి ఎలాంటి ఆపద రాదు.
వాళ్ళిద్దరు. అవును.
వారిద్దరే మనల్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళేవాళ్ళు. కాబట్టి ప్రతి జాతకంలో కూడా శని అలాగే గురువుడు ఎలా ఉన్నారు అనేది చెప్తారు.
హ్మ్.
ముఖ్యంగా ఈ జాతకంలో శని ఏడవ స్థానంలో ఉండడం వల్ల టెన్షన్ పడుతూ ఉంటారు ఈ జాతకస్తులు. ఎప్పటికీ ఏదో ఒక రకమైన ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. మా మానసికంగా ప్రశాంతత లేకుండా వారి యొక్క జీవితాన్ని ఈ సంవత్సరం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు.
హుహు.
స్నేహితుల పరంగా కూడా వీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. నమ్మించి మోసం చేసేవారు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చాలా కఠినమైన నిర్ణయాలు కూడా ఈ రాశి వారి సంవత్సరం తీసుకుంటారు. అలాగే వీరికి ఏదైతే పని చేస్తామనుకుంటారో ఆ పని, ఆ కఠినమైన నిర్ణయాలు తీసుకునే పని ఆచరణలో పెడదామనేది మాత్రం కొద్దిగా వెనుకకు వెళ్ళే అవకాశం ఉంది.
హ్మ్.
నిర్ణయం తీసుకున్నంత ఈజీగా వీరు దాన్ని ఆచరణలో పెట్టలేకపోతారు. దాంతో కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారికి పరిచయం లేని వ్యక్తులతోని చాలా తీవ్రమైన నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి.
అందుక
వ్యాపారంలో కూడా చాలా లాభదాయకంగా ఉండదు.
హ్మ్. అయితే అండి ఈ సంవత్సరం మొత్తం ఏ దేవుడు ఆరాధన చేస్తే మంచిదంటారు కన్యారాశి వారు?
వీరికి వీరికి కూడా చెప్పేది శనివారం
హ్మ్.
శనేశ్వరుని ఆరాధన చేయడం, లేదా సోమవారం రోజున శంకరునికి అభిషేకం చేయించుకోవడం, లేదు అభిషేకం చేయడం ఇంట్లోనే పెట్టుకొని ఆ తీర్థాన్ని తీసుకోవడం అనేది వీరు చేస్తే ఆ శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే ముందుగా నేను చెప్పినట్టుగా శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రాన్ని చదివితే వారికి ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క రక్షా స్తోత్రాన్ని మాత్రం తప్పకుండా చదవండి. ప్రతిరోజు ఐదు సార్లు పారాయణం చేసినా కూడా వారికి శని ప్రభావం అనేది చాలా తక్కువగా కలిగే అవకాశం ఉంది. కానీ కొద్దిగా జాగ్రత్తగా ప్రయాణాల విషయంలో మాత్రం వీరు జాగ్రత్త వహించుకుని ఆ యొక్క ప్రయాణాలకు దూరంగా ఉండడం అనేది చాలా మంచిది.
చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.